Jana Sena బీజేపీతో పొత్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ 144 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 17 ఎంపీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. అసెంబ్లీ నియోజకవర్గాల వరకు వస్తే ఇప్పటికే 139 చోట్ల అభ్యర్థులను ప్రకటించారు. మరో 5 చోట్ల మాత్రమే ప్రకటించాల్సి ఉంది. బీజేపీకి 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఇచ్చారు. అందులో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ధర్మవరం నియోజకవర్గం కూడా బీజేపీకి కేటాయించారు అని చెప్పి ఫస్ట్ నుంచి వార్తల్లోనే ఉంది. అండ్ tdp కూడా అక్కడేమీ అభ్యర్థిని ప్రకటించలేదు. అండ్ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలకమైన ఫ్యామిలీగా ఉన్న పరిటాల కుటుంబానికి కూడా ఒక సీటే ఇస్తాను, పరిటాల సునీత గారికి రాప్తాడిస్తాం, ధర్మవరం ఇన్ఛార్జ్గా ఉన్న పరిటాల శ్రీరామ్కి టికెట్ లేదు అని Chandrababu నాయుడు గారు చెప్పేశారు అని, దానికి సాకుగా ఆర్థికంగా ఇబ్బంది పడతారు అని, ఒక కుటుంబానికి ఒకే సీట్ అని, ఈ ఒకే కుటుంబానికి ఒకే సీట్ అన్నది కామెడీ లేదు. సో ఇటువంటి కారణాలు చెప్పి శ్రీరామును తప్పించారు అని. పైపెచ్చు ధర్మవరంలో పరిటాల శ్రీరామ్కి, వరదాపురం సూరికి, వరదాపురం సూరి తెలుగుదేశం పార్టీ మనిషి అయినా జస్ట్ బీజేపీలో ఉన్నారు. వీళ్ళిద్దరికీ పచ్చగడ్డేస్తే బగ్గుమనేలా ఉంది. సో ఇక వరదాపురం సూరికి తెలుగుదేశం పార్టీలోకి తీసుకుని టికెట్ ఇచ్చే బదులు తను బీజేపీలోనే ఉన్నారు. సో బీజేపీ టికెట్ ఆయనకే ఇచ్చేస్తే పోతుందిలే, ధర్మవరం వాళ్ళకి ఇస్తే ఆయనే పోటీ చేస్తారని Chandrababu కూడా ఫిక్స్ అయిపోయారు అని చెప్పి వార్తలు వచ్చాయి. ఇప్పటి వరకు అదే నిజం అనుకుంటూ ఉంటే, కానీ పరిటాల శ్రీరామ్ చాలా సందర్భాల్లో చెబుతూ వచ్చారు, ధర్మవరం నుంచి నేనే పోటీ చేస్తా, ధర్మవరంలో పోటీ చేయకపోతే రాజకీయాల్లోనే ఉండను అని ఆయన మీసాలు తిప్పి మరీ ఇంతకుముందు ప్రకటనలు చేశారు. కానీ ఆయన పోటీ చేసే పరిస్థితి ఏమాత్రం లేదు, పరిస్థితి లేదు అని తెలుగుదేశం పార్టీలో గుసగుసలు ఉన్న ఓపెన్గా Chandrababu నాయుడు చెప్పేసిన పరిటాల శ్రీరామ్లో మాత్రం ఆశలు సజీవంగానే ఉన్నాయి. చివరికి ఆశలు ఈరోజు ఉదయం పరిటాల శ్రీరామ్ ఏకంగా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. పరిటాల శ్రీరామ్ తెలుగుదేశం పార్టీ ధర్మవరం అభ్యర్థి, పోలింగ్ డేట్ ఈరోజు, సైకిల్ మీద ఓటేయండి అని పరిటాల శ్రీరాము Chandrababu పిక్కు కలిపి ఏకంగా అనగా ఎన్నికల ప్రచార చిత్రాన్ని వేసేశారు. ఆశ్చర్యం. అంటే ధర్మవరం బీజేపీ మాకు వద్దన్నారా? వేరే టికెట్ అడిగారా? Chandrababu మనసు మార్చుకున్నారా? ధర్మవరంలో తెలుగుదేశమే బరిలోకి ఉండబోతుందా? పరిటాల శ్రీరామ్కి అటువంటి సిగ్నల్స్ ఏమైనా వెళ్ళాయా? అందుకే నేనే ధర్మవరం అభ్యర్థిని అని చెప్పి ఆయన ప్రకటించేసుకున్నారా?
లేకుంటే మరొక వైపు Chandrababu టికెట్ మీద కన్ఫర్మ్ చేయకపోయేసరికి పరిటాల శ్రీరామ్ అభ్యర్థిని నేనే, ఇస్తే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తా, లేకుంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పి Chandrababu మీద ఒత్తిడి తీసుకురావడం కోసం అని చెప్పి ఈ విధంగా ప్రకటించేసుకున్నారా? లేకపోతే బీజేపీకి తెలుగుదేశం పార్టీకి పొత్తు బెడిసి కొట్టేసిందా? బీజేపీతో పొత్తు లేని పరిస్థితి ఏమైనా వచ్చిందా? ఏదో ఒక కారణం అయితే ఉండాలిగా. అక్కడ బీజేపీ నుంచి వరదాపురం సూరి పోటీ అని చెప్పి అందరూ ఫిక్స్ అయ్యారు. అదే విషయం Chandrababu కూడా శ్రీరామ్కి చెప్పారు. ఇప్పుడేమో శ్రీరామ్ ఉన్న ఫలంగా నేనే అభ్యర్థి, గెలిపించండి నన్ను అని Chandrababu తో కలిసిన పోస్టర్ వేసేస్తే ధర్మవరం అభ్యర్థి నేనే అని ప్రకటించలే, తానే ప్రకటించుకున్నారు. మరి దీని అర్థం ఏంటి? ఈ ట్విస్ట్ ఏంటి అంటే ఆ లెక్కన ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా పరిటాల కుటుంబానికి 2 సీట్లు, రాప్తాడు నుంచి సునీత మేడం గారు, ధర్మవరం నుంచి పరిటాల శ్రీరామ్. మరి ఎటువంటి సిగ్నల్ లేకుండా ఎందుకు అభ్యర్థిని ప్రకటించుకున్నారు? మరి దీని మీద ఏమైనా తెలుగుదేశం పార్టీ కానీ లేదా శ్రీరామ్ కానీ క్లారిటీ ఏమైనా ఇస్తారేమో చూద్దాం.